ఎన్నికల వేళ లీడర్స్ అంతా రిజల్ట్స్ టెన్షన్లో ఉంటే ప్రధాని మోదీ మాత్రం సైలెంట్గా ధ్యానంలోకి వెళ్ళిపోయారు. తమిళనాడులోని కన్యాకుమారిలో ఉన్న వివేకానంద రాక్ మెమోరియల్లో ధ్యాన ముద్రలోకి జారుకున్నారు. అయితే మోదీ ఏం చేసినా దానికో లెక్కుంటుంది, ప్రతిపక్షాలకు తిక్క రేగేలా ఉంటుంది. మరి ఈ ధ్యానం వెనుక ఉన్న మోదీ లెక్కేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. గురువారం సాయంత్రం 6:45 నుంచి మోదీ ధ్యానంలోకి వెళ్ళిపోయారు. శనివారం వరకు ధ్యానం కొనసాగుతుంది, దాదాపు 45 గంటల సేపు. ఈ సమయంలో మోదీ ఫుడ్ తీసుకోరు, కేవలం లిక్విడ్స్ మాత్రమే తీసుకుంటారు. అంటే కొబ్బరి నీళ్ళు, ద్రాక్షరసాలు వంటివి మాత్రమే తీసుకుంటారు. ఈ 45 గంటల సమయం పాటు ఆయన మెడిటేషన్ హాల్ దాటి బయటికి రారు. కాషాయ దుస్తుల్లోనే ఉంటారు. ఫోన్, టీవీ వంటివి చూడరు, ఎవరిని కలవరు కూడా. 2019 ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా కేదార్నాథ్ వద్ద గుహల్లో ఇలాగే ధ్యానం చేశారు మోదీజీ. కానీ ఈసారి కన్యాకుమారినే ఎందుకు ఎంచుకున్నారు అన్నది తెలియాలంటే కాస్త మనం చరిత్రలోకి వెళ్లాల్సిందే. కన్యాకుమారిలోని ఒక బీచ్కి 500 మీటర్ల దూరంలో ఉంది ఈ రాక్ మెమోరియల్. హిందూ మహాసముద్రం, అరేబియా మహాసముద్రంతో పాటు బంగాళాఖాతం కలిసే చోట దీన్ని నిర్మించారు. 1892లో ఈ ప్రాంతంలోనే స్వామి వివేకానంద ఒక రాయిపై కూర్చొని ధ్యానం చేసుకున్నారట. 3 రోజుల పాటు, 3 రాత్రుల పాటు ఇక్కడే ధ్యానంలో ఉన్నారు. ఇక్కడ ధ్యానం చేసుకున్న తర్వాతే ఆయనకు జ్ఞానోదయమైందని చెప్తుంటారు. ఆయన తన సిద్ధాంతాలకు తుది రూపును తీసుకొచ్చింది కూడా ఇక్కడే అట. సో ఈ ప్రాంతం గురించి అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో 1963లోనే ఆర్ఎస్ఎస్ కార్యకర్త అయిన ఏక్నాథ్ రనాదే అనే వ్యక్తి vivekananda rock memorial నిర్మించాలని ప్రతిపాదించారు. 1970 నాటికి ఆ నిర్మాణం పూర్తయింది. అప్పటి రాష్ట్రపతి అయిన వివి గిరి దీన్ని ప్రారంభించారు. ఇంత ప్రత్యేకత ఉంది కాబట్టే ప్రధాని మోదీ ఇక్కడి నుంచి ధ్యానం చేయాలని నిర్ణయించుకున్నారు. వివేకానందుణ్ణి రోల్ మోడల్గా భావించే ప్రధాని నరేంద్ర మోడీ రామకృష్ణ మిషన్లో కూడా సభ్యుడే. అందుకే ఆయనపై ప్రేమతో, భక్తితో ఈ ప్లేస్ను ఎంచుకున్నారని బీజేపీ వర్గాలు చెప్తున్నాయి. మరి ఇదొక్కటే కారణమా అంటే అదేం లేదు. పొలిటికల్ బెనిఫిట్ లేనిది మోదీ అడుగు కూడా ముందుకు వేయరు అన్న ప్రచారం ఉంది. కాబట్టి ఆ లెక్కను చూసుకుంటే దక్షిణాదిపై ప్రధాని మోదీ ఈ మధ్య ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు. ఆ సంకేతాలు ఇవ్వడానికే మరోసారి దక్షిణాదిలోని కన్యాకుమారి ప్లేస్ను ఎంచుకున్నారు అన్నది ఒక వాదన.
దాదాపు 3 ఏళ్లుగా సౌత్పై మునుపటి కంటే ఎక్కువగా దృష్టి పెడుతుంది బీజేపీ అగ్రనాయకత్వం. ఈ ఏడాదిలోనే తమిళనాడులో దాదాపు 7 సార్లు పర్యటించారు ప్రధాని మోదీ. అక్కడ జయలలిత మరణం తర్వాత ఏర్పడిన పొలిటికల్ స్పేస్ను ఆక్యుపై చేసుకోవడానికి అన్నమలైని రంగంలోకి దించారు. తెలంగాణలోనూ ఎంపీ ఎన్నికల్లో బీజేపీ జోరు కనిపించేలా ఉంది. ఏపీలోనూ బలమైన ఎన్డీఏ కూటమి ఏర్పాటైంది. ఇలా 10 ఏళ్లలో ఉత్తరాదిని బీజేపీకి కంచుకోటగా మార్చిన మోదీ తర్వాత రాబోయే 5 ఏళ్ల ఫోకస్ అంతా దక్షిణాదిపైనే అని చెప్పకనే చెప్తున్నారు ఇలాంటి యాక్షన్స్తో. కాసేపు ఈ రాజకీయ ప్రయోజనాలన్నీ పక్కన పెడదాం. ఎన్నికల ప్రచారం తర్వాత రాజకీయ నాయకులు ఫారెన్కి వెళ్ళి సేద తీరుతుంటారు. కొందరైతే ఫామ్ హౌస్లో రిలాక్స్ అవుతుంటారు. ఇలాంటి నేతలున్న ఈ రోజుల్లో ఫలితంపై టెన్షన్ లేకుండా ధ్యానంలోకి జారుకుంటున్న మోదీని చూసి జనాలు ఆకర్షితులు అవ్వడంలో ఎలాంటి సందేహం లేదు. నార్మల్ లీడర్స్ కంటే మోదీ నిజంగా ప్రత్యేకమైన లీడర్ అనడానికి ఇలాంటివే కారణం. ఫైనల్గా ఇది మోదీ ధ్యానంపై abp ముచ్చట. మరి మోదీజీ ధ్యానంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.